చంద్రుడు మరియు తారాదేవి రహస్యం. చంద్రుడు తననే సోముడు అని కూడా అంటారు. చంద్రునికి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్న భార్యలందరూ దక్ష ప్రజాపతి కూతుర్లే. కానీ ఆయనకి రోహిణి మీద ఎక్కువ మక్కువ ఉండేది. మిగిలిన భార్యలందరూ ఈ విషయాన్ని తమ తండ్రి దక్షుని వద్ద ఫిర్యాదు చేశారు. అప్పుడు దక్షుడు చంద్రునికి శాపం ఇచ్చాడు. నీకు క్షయవ్యాధి వచ్చి కాంతి తగ్గిపోతుంది అని. ఆ శాపం వల్ల చంద్రుడు కృష్ణపక్షంలో క్షీణిస్తాడు. శుక్లపక్షంలో శివుని ఆరాధన వల్ల మళ్ళీ కాంతి పొందుతాడు. శివుడు భ్రమరాంబ రహస్యం. భ్రమరాంబ, అంబిక అని వినిపించే ఈ దేవి భ్రమరముల అంటే తేనెటీగల రూపంలో వచ్చి రాక్షసులను సంహరించింది. త్రిపురాసురుని సహాయకుడైన అరుణాసురుడు ఎలాంటి ఆయుధం తగిలినా చనిపోని వరం పొందాడు. కానీ పువ్వులు, తేనెటీగల చేత మాత్రమే చనిపోతాడు. ఆ వరం కారణంగా భ్రమరాంబ దేవి కోటి తేనెటీగల రూపంలో అతన్ని నశింపజేసింది. విష్ణువు హయగ్రీవ అవతారం. అసురుడు హయగ్రీవుడు బ్రహ్మ నుండి వరం పొంది దేవతలను జయించాడు. దేవతలు సతీదేవిని ప్రార్థించగా ఆమె విష్ణువును హయగ్రీవ అవతారం అంటే గుర్రం మొహం కలిగిన రూపంలో సృష్టించింది. ఈ రూపంలో విష్ణువు అసురుడిని సంహరించి వేదాలను తిరిగి దేవతలకు అప్పజెప్పాడు. యమధర్మరాజు సోదరి కథ. యమునాదేవి యమధర్మరాజు సోదరి. దీపావళి తర్వాత వచ్చే యమ ద్వితీయ నాడు యముడు తన సోదరి ఇంటికి వచ్చి ఆమె చేసిన ఆహారం తిన్నాడు. ఆ రోజున సోదరుడు సోదరిని కలవడం, ఆహారం పెట్టించుకోవడం వల్ల ఆయురారోగ్యాలు పెరుగుతాయని నమ్మకం. సూర్యుడు సంజ్ఞాదేవి రహస్యం. సూర్యుడి వేడి తట్టుకోలేక సంజ్ఞాదేవి తపస్సు చేసేందుకు అరణ్యంలోకి వెళ్ళి తన సాకుగా అంటే తన స్థానంలో ఛాయాదేవిని ఉంచింది. ఛాయాదేవి యమునికి, యమునకు, శనిదేవులకు తల్లి. ఆ తర్వాత సూర్యుడి నిజం తెలుసుకొని సంజ్ఞాదేవిని తిరిగి తీసుకొని వచ్చాడు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.